మళ్ళీ అన్నా క్యాంటీన్లు రాబోతున్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లు ఈసారి గతంతో పోల్చితే భారీగా విస్తృత స్థాయిలో ప్రతి ఊర్లో ఒక క్యాంటీన్ ఉండేలాగా నిర్ణయం తీసుకోబోతున్నాం అనే ఒక ప్రకటన చేయబోతున్నారు. అన్నా క్యాంటీన్తో పాటు ప్రధానంగా ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు తమ పరిస్థితి ఏంటి అనేది. ఎందుకంటే ఇప్పటికే సిపిఎస్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు హ్యాండ్ ఇచ్చారు, ముందు హామీ ఇచ్చి మాట తప్పారు అనేది. ఇప్పుడు ఆ హామీని తన తలకెత్తుకుంటుందా టీడీపీ Janasena కూటమి? ఖచ్చితంగా Janasena కనుక ఆ డిమాండ్ టీడీపీ ముందు Chandrababu గారి ముందు ఉంచితే ఉద్యోగులకి ఏం సమాధానం చెప్తారు? ఆ విషయంలో కనుక ఎక్కడ మేనిఫెస్టోలో పొందుపరచకపోతే ఉద్యోగుల పరిస్థితి ఏంటి? ఇటు వైసీపీని వదులుకోలేక అటు టీడీపీని వదులుకోలేక సైలెంట్గా ఉంటారా, వేరే ఆప్షన్ ఎదుర్కొంటారా? లేదు ఒకవేళ టీడీపీ Janasena కనుక ఖచ్చితంగా మేము మళ్ళీ ఓపీఎస్ అమలు చేస్తాం, సిపిఎస్ రద్దు చేస్తాం అని హామీ ఇస్తే దాని సాధ్యాసాధ్యాలను ప్రశ్నించి అప్పుడు నిర్ణయం తీసుకుంటారు. చూడాలి.